ఈరోజు మన నెల్లూరులో సింహపురి లీగ్ ప్రీమియం ఇది ఏదైతే క్రికెట్ the ఇక్కడ గ్రౌండ్స్ లో ఎంత పెద్ద గ్రౌండ్స్ లో పెట్టారు. రియలీ మన నెల్లూరులో ఇది మొట్టమొదటిసారిగా ఎంత పెద్ద క్రికెట్ ఇక్కడ సెట్ చేయడం, అది మన నెల్లూరు వాళ్ళకి చాలా ప్రెస్టీజియస్ విషయం ఇది. మన దానికి స్పాన్సర్ చేసిన వాళ్ళు మన వంశీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు గూడూరు వర్సెస్ ఆత్మకూరు ఈ ఆడిన దాంట్లో గూడూరు విన్ అయింది. దాంట్లో Mohib Kumar man of the match చేశారు. నేను ఆయనకు బ్లెస్ చేస్తున్నానండి. బాగా ఈరోజు రియలీ మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఈ స్టూడెంట్స్ లో అయితే ఈ స్పోర్ట్స్ మ్యాన్స్ లో ఏ మాత్రం ఉత్సాహం తగ్గటం లేదు. ఎంత ఎండున్నా గానీ వీళ్ళు బాగా కృషి చేసి ఆడడం ఇది నెల్లూరులో మాకు చాలా ప్రెస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే ఇది ఎంతవరకు మన నెల్లూరు చరిత్రలో నాకు తెలిసి లేదు. ఇది ఫస్ట్ టైం పెట్టడం చాలా గర్వకారం ఉంది. ప్రెస్టేజ్ గా చెప్పడం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం జరగాలని చెప్పేసి ఈ విధంగా నేను వీళ్ళు క్రికెట్ టీం వాళ్ళని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మొత్తం పాన్ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఆడుతున్నారు. దీంట్లో ఆడిన వాళ్ళు పెద్ద పెద్ద దీంట్లో నుంచి ఆడిన వచ్చిన వాళ్ళు ఉన్నారు. రంజీ నుంచి కూడా ఆడిన వాళ్ళు వచ్చినారు. అదేవిధంగా ఇప్పుడు దీంట్లో ఇక్కడ ఆడి వీళ్ళు IPL కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మన నెల్లూరు వాళ్ళకి ప్రతి ఒక్క